హలో అండి, ఎలా ఉన్నారు? వీళ్ళని చూడండి, varsham పడుతుందని ఎంత ఆనందంగా ఉన్నారో అసలు. మా లవ్లీ అయితే ఆ చినుకులు పట్టుకోవాలని తెగ ట్రై చేస్తుంది అసలు. వాళ్ళు వర్షంలో తడుచుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మనం కూడా చిన్నప్పుడు వర్షంలో ఇలానే ఆడుకునే వాళ్ళం కదా. ఒక్కసారి మమ్మీ ప్లీజ్ తడుస్తా మమ్మీ అని చెప్పి పిల్లలు ఊరికే అడుగుతుంటే భలే అనిపించింది. చిన్నప్పుడు నేను కూడా ఇలానే అడిగేదాన్ని మా మమ్మీ వాళ్ళని కూడా. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు వర్షంలో ఆడుకుంటూ. వాళ్ళని అలా ఆడుకోనిచ్చినందుకు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడండి అసలు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో కదా వర్షంలో. మీరు కూడా చిన్నప్పుడు ఇలా వర్షంలో ఎంజాయ్ చేశారా? కామెంట్ చేసి చెప్పండి. మా లవ్లీ బుడ్డి బుడ్డి చేతుల్లో చుక్క నీరు ఆగట్లేదు, కానీ అలా పట్టుకొని అలా పోస్తుంటే దాని ఆనందం చెప్పలేంది అసలు. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఫర్దర్ వీడియోస్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది.